శ్రమ జీవులకే తన
వెంపటి బాగా.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను పరిరక్షిస్తానని చెప్పి ఇవాళ సంక్షేమ రంగాన్ని సమాధి చేసే పరిస్థితి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీలు ఇప్పటికి కూడా నెరవేరే పరిస్థితి లేదు. ఇప్పటికీ ఇందిరమ్మ ఇళ్ళు కానీ, అనేకమైన మహిళలకు పెన్షన్ కానీ, లేకపోతే వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్ కానీ నేటికి అమలు జరపట్లేదు. అందుకనే తక్షణమే ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలు అమలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తాం.
ఇలా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వాలు ప్రజల కోసం, రైతాంగం కోసం, కార్మికుల కోసం కాకుండా వాళ్ళ ఓట్ల రాజకీయాలు. ఇక్కడ తెలంగాణలో వేరే పార్టీ అధికారం ఉందని కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఇలా యూరియాని కోత పెడుతున్నట్టు పరిస్థితి. ఇలా భారతదేశంలో 80 కోట్ల జనాభా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి పరిస్థితి. ఇలా వ్యవసాయాన్ని కూడా దివాలా తీయించేటటువంటి పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఓ పక్క రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలా యూరియా కోసం పడిగాపులు కాసేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ యాప్ అనేది చాలా శుద్ధదండంగా తేలిపోయినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ప్రభుత్వం ఈ యాప్ను రద్దు చేసి రైతాంగానికి మళ్ళీ యథాప్రకారం ఎట్లయితే యూరియా అందించారో ఆ పద్ధతిలో అందించాలని చెప్పి మేము రైతు సంఘంగా సిపిఎంగా డిమాండ్ చేస్తాం.
సూర్యాపేట జిల్లా జగన్నాథపురంలో తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులను స్మరిస్తూ మునగాల మండలంలో ఈ సభ జరిగింది. దీనికి పాల్గొన్నటువంటి ప్రజలందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. ఆనాడు భూమి భుక్తి విముక్తి కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి అమరులను స్మరిస్తూ నేడు ప్రజల్ని దోపిడీ పీడనకు గురి చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ పోరాటాలు నిర్వహించాలని ప్రజలకు పిలుపునిస్తున్నాను. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఉపాధి కూలీలకు పని కల్పించేటటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేసి ఆ బాధ్యత నుంచి తప్పుకుంటుంది. ఇంతకుముందు 90% నిధులు కేంద్రం ఇవ్వాల్సి ఉంటే ఇప్పుడు 60% నిధులే ఇస్తామంటుంది. చాలా రాష్ట్రాలు దాన్ని అమలు చేయనటువంటి స్థితి వస్తుంది. అట్లాగే 200 రోజులు పని కల్పించాలంటే 125 రోజులకే పరిమితం చేసింది. కూలీ 800 రూపాయలు ఇవ్వాలంటే అది 302 7 మాత్రమే ఇస్తుంది. అట్లాగే పని దినాలు 200 రోజు అనేది 60-70 రోజులు కూడా పని కల్పించడం లేదు. మొత్తం ఉపాధి కూలీలకు పని కల్పించడానికి కేంద్ర బడ్జెట్లో కనీసం 3 లక్షల కోట్లైనా ఇవ్వాలంటే 70-80 వేల కోట్లు కూడా ఖర్చు పెట్టడం లేదు. 30 కోట్ల మందికి పైగా ప్రజలు ఉపాధి కూలి మీద ఆధారపడి రెక్కల కష్టం మీద జీవితం నడుపుతున్నటువంటి వాళ్ళ బ్రతుకుల్ని నాశనం చేసేటటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం విధానాలు తీసుకొచ్చింది. దాన్ని జీ రామ్ జీ పథకంగా మార్చి ఆ రకంగా ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ గ్రామ గ్రామాన ప్రచారాలు నిర్వహించాలని, వ్యతిరేకంగా ఆందోళన పోరాటాలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఎన్నికలు పూర్తయిన వెంటనే ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తాం. అట్లాగే కోట్లాది మంది కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను నిర్వీర్యం చేస్తూ 29 చట్టాలని 4 కోడ్లుగా మార్చి సంఘం పెట్టుకోకూడదు, సమ్మె చేయకూడదు, వేతనాలు అడగకూడదు, 8 గంటలు కాదు, పని గంటలు 12 గంటలు పని చేయాలా. ఒకవేళ యజమాని కాదంటే పని కోల్పోవాలి, అంతే తప్ప ఎలాంటి హక్కులు కార్మికులకు లేకుండా చేసే చట్టాన్ని తీసుకొచ్చి పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీనికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ పోరాడుతుంది. రైతులకు గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర చెల్లించడం లేదు, ఎరువుల సబ్సిడీ తగ్గించింది. వాళ్ళకి ఇస్తున్నటువంటి రాయితీలు తగ్గించడమే కాకుండా మొత్తం భూమి నుంచి రైతులను దూరం చేసి కార్పొరేట్ శక్తులకు వ్యవసాయ రంగంలో అనుమతిస్తుంది. అట్లాగే అమెరికా సామ్రాజ్యవాదానికి లోబడి, లొంగి, మోడీ ప్రభుత్వం లొంగి ఆ దేశంలో పండినటువంటి పంటలనంతా కూడా ఇక్కడ ఈ దేశానికి దిగుమతి చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. దానివల్ల ఇక్కడ ఉండేటటువంటి రైతులు వాళ్ళ పంటలు మరింత దెబ్బతిని దివాలా తీసి వాటి సరుకులు, వాటి పంటలు అమ్ముడుపోక ఆకలి చావులు చావాల్సినటువంటి దుస్థితికి రైతులకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకని రైతులకు వ్యతిరేకంగా, శ్రామిక వర్గాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన అట్లాగే బస్తీలలో ప్రజలకంతా కూడా చైతన్యవంతం చేసి ఆందోళన పోరాటాలు నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది.